మట్టి మన ఆహారం. మట్టి నిర్జీవ పదార్థం కాదు. జీవజాతుల్లో 25% వరకు మట్టిలోనే ఉన్నాయి. ప్రపంచ జీవజాతుల్లో 25% మట్టిలోనే ఉన్నాయి. చెంచాడు మట్టిలో సూక్ష్మజీవులు ఎన్నో తెలుసా? భూమిపై ఉన్న జనసంఖ్యతో సమానం. చెంచాడు మట్టిలో ఉన్న సూక్ష్మజీవులు దాదాపుగా 700 నుంచి 800 కోట్లు ఉన్న మనుషులతో సమానం. అంటే 800 కోట్లు ఉంటాయన్నమాట ఒక చెంచాడు మట్టిలో సూక్ష్మజీవులు. లోని జీవరాశిని కాపాడుకుంటేనే మనకు మనుగడ, గుర్తుంచుకోండి. అంటే ఈ సూక్ష్మ రాశి ఉన్న చూడండి మట్టిలోని, అదే మన మనుగడ. కలుపు మందులు చల్లి భూమిలోని సూక్ష్మజీవులను సర్వనాశనం చేస్తున్నామని మనం ఒక నిమిషం ఆలోచించాలి. భూమి అన్నది మనకు వారసత్వంగా సంక్రమించిన ఆస్తి కాదు, మనం పిల్లల నుంచి తెచ్చిన అప్పు లాంటిది. పాడు చేయకుండా వాళ్ళకి తిరిగి ఇవ్వాలి. అంటే భవిష్యత్ తరాలకి మనం నిస్సారమైన భూమిని కాదు ఇవ్వాల్సింది, సారవంతమైన భూమిని ఇవ్వాలి. భూమి సారవంతంగా ఉంటేనే మనం తినే ఆహారం కూడా ఆరోగ్యకరంగా సకల పోషకాలతో కూడి ఉంటుంది. రసాయన వ్యవసాయంతో గత 70 సంవత్సరాల్లో రసాయన వ్యవసాయంతో భూమి కోల్పోయిన సారాన్ని తిరిగి సహసిద్ధంగా పెంపొందించడానికి, భూమి కోతలను భూతాపం వల్ల పెరుగు ఇబ్బందిని అరికట్టడానికి, పంట పొలాల్లోని స్థానిక జాతులు అంటే స్థానికంగా వానపాములు తిరిగి ఆహ్వానించి మనము భూమికి సారం చేయవలసిన పరిస్థితి ప్రస్తుతం మనందరిపై ఉంది. గత 70 సంవత్సరాల నుంచి మనం భూమిని సారవంతం చేస్తున్న వానపాముల్ని చాలా వరకు తగ్గించాం. పంటలకు రసాయన ఎరువులు, పురుగు మందులు, కలుపు మందులు వాడడం పూర్తిగా నిలిపివేసి పశువుల పేడ, మూత్రాలను నీటిలో కలిపి పొలంలో పారించడం ద్వారా వానపాముల్ని తిరిగి ఆహ్వానించి భూసారాన్ని పెంపొందించుకోవాలి. ప్రపంచ భూ విస్తీర్ణంలో 75% నీరు, 25% భూమి. ఈ భూమిలో సగం మనుషులు పనికిరాదు. ఉన్న భూమిలో సగం మనుషులకు పనికిరాదు. పనికొచ్చే భూమిలో కూడాను 75% సాగుకు అనుకూలమైనది. ఒక అంగుళం మట్టి ఏర్పడడానికి 25 సంవత్సరాలు పడుతుంది. మట్టి అన్నది ఎంత ముఖ్యం అంటే ఇది వానకి గాలికి కొట్టుకుపోకుండా మనం కాపాడాలి. మట్టిలో 45% ఖనిజం ఉంటుంది, 25% నీరు ఉంటుంది, 5% సేంద్రియ పదార్థం ఉంటుంది, 25% గాలి ఉంటుంది. భూమి సారవంతంగా ఉండాలంటే కనీసం 5% ఆర్గానిక్ కార్బన్ సేంద్రియ పదార్థం ఉండాలి. ఇందులో 80% జీవన ద్రవ్యము, 10% వేర్లు, 10% సూక్ష్మరాశి ఉండాలి. కానీ మన దేశ పంట పొలాల్లో సేంద్రియ పదార్థం 0.4% మాత్రమే ఉంది. అంటే మన భూమి ఎంత సారంగా ఉండాలంటే 5% ఆర్గానిక్ కార్బన్ ఉండాలి. కానీ ఇప్పుడు ఎంత ఉందంటే 0.4% ఉంది. అంటే ఇప్పుడు మనున్న మట్టి అంత సారంగా లేనట్టు లెక్క. అంటే 5% ఉండాలన్నమాట. అది తిరిగి అభివృద్ధి చేయాలంటే భూమిలోకి వానపాములను మళ్ళీ ప్రవేశపెట్టాలి. మట్టిలో ఏ ఏ పోషకాలు ఎంత మోతాదులో ఉన్నాయో సాయిల్ ఫెర్టిలిటీని చూడడం రసాయన ఎరువులు వాడే రైతులకు ఎంతో అవసరం. అయితే రసాయన రహిత వ్యవసాయము పద్ధతులను అనుసరించే రైతులు మొత్తంగా నేల తల్లి సమగ్ర ఆరోగ్యాన్ని, సాయిల్ హెల్త్ని కంటికి రెప్పలా కనిపెట్టుకుంటూ ఉండాలి. ప్రస్తుతం భారతదేశంలో సాయిల్ హెల్త్ అంత పటిష్టంగా లేదు. సాయిల్ ఫెర్టిలిటీ 70 సంవత్సరాల్లో నాశనం అయిపోయింది. నేలపైన పడిన ఎండుగడ్డిని, రాలిని కొమ్మల్ని, చెట్టుల్ని, విత్తనాలు మాత్రం కుళ్ళబెట్టకుండా మొలకెత్తించే నేల తల్లికి ఉన్న విజ్ఞతకు, విచక్షణకు నిదర్శనం. అంటే నేలపైన ఎంత చెత్తా చెదారం ఉన్నా విత్తనాన్ని మటుకి అది కుళ్ళబెట్టదు, తిరిగి మొలకెత్తిస్తుంది. అంటే నేల తల్లి ఎప్పుడు విత్తనాన్ని మొలకెత్తించే లక్షణం కలిగి ఉంది. పెద్ద చెట్టు దగ్గర కార్బన్ నిల్వలు మెండుగా ఉంటాయి. దగ్గరలో ఉండే మొక్కలు చిన్న చెట్లకు వేర్ల వ్యవస్థతో, పెద్ద చెట్లు తమ వేరు వ్యవస్థతో మైసిలియా వంటి శిలీంధ్రాల ద్వారా సంబంధాలను కలిగి ఉంటుంది. పెద్ద చెట్టు అన్నది దాని చుట్టూ ఉన్న చెట్లతోటి మైసిలియా అనే శిలీంధ్రం ద్వారా సంబంధాలను కలిగి ఉంటుంది అన్నమాట, వేర్ల ద్వారా. చిన్న చెట్లు బలహీనంగా ఉన్నప్పుడు పెద్ద చెట్లు అనేవి కర్బనాన్ని భూమి లోపల నుంచి శిలీంధ్రాల ద్వారా ఈ చిన్న చెట్లకు అందిస్తాయి.
రాలిన చెట్లలో సగం సకల పోషకాలు ఉంటాయి. వీటిని తిరిగిలో భూమిలో కలిసేలా మనం చేయాలి. ఎండిన ఆకుల్లో కర్బనం ఉంటుంది. ఆకుపచ్చని ఆకుల్లో నత్రజని ఉంటుంది. మన దేశంలో దాదాపుగా 500 జాతుల వానపాములు ఉన్నాయి. వీటిలో ముఖ్యమైనవి 3 స్థానిక జాతులు. అవి ఏంటంటే భూమిపైన ఉండేవి, భూమి అడుగునుండేవి, భూమి లోపల ఉంటూ రాత్రిపూట బొరీలు చేసుకుంటూ పైకి కింద వచ్చేవి. అంటే దాదాపుగా మన దేశంలో 500 వానజాతుల్లో 3 రకాలు అన్నమాట. అందులో ఏంటంటే భూమిపైన ఉండేవి ఒక రకం ఉంటే, ఇంకోటేమో భూమి కిందన ఉంటాయి, మూడోది ఏమో భూమి లోపల ఉంటూ రాత్రిపూట బొర్రెలు చేసుకుని బయటికి వస్తాయన్నమాట. స్థానిక వానపాముల ద్వారా వర్మీ కంపోస్ట్ తయారు చేసి మనం సారవంతమైన భూమిని తయారు చేసుకోవాలి. కర్బనంతో కూడిన మట్టిని, పేడను తీసి దాన్ని జీర్ణం చేసుకునే క్రమంలో నత్రజనిని జోడించి పోషకాలతో కూడిన పదార్థాన్ని వానపాములు విసర్జిస్తాయి. అంటే వానపాములు పేడను తిని, మట్టిని పేడను తిని అవి కడుపులోని నత్రజనితో జోడించి పోషకాలతో కూడిన విసర్జిస్తాయన్నమాట. ఆ విసర్జించిందే వర్మీ కంపోస్ట్. ఇప్పుడు నేల నిస్సారమైందా లేదా ఎలా తెలుస్తుంది అంటే, నేలపైన ఆవు పేడను వేసామనుకోండి, ఆ తరువాత ఆ పేడ చెక్కు చెదరకుండా పిడకలా మారిపోతే ఆ పేడ ఎండిపోయినా అట్టలా కలిసిపోయినా ఆ భూమి నిర్జీవమైపోయిందని గ్రహించాలి. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మనం మన నేల నిస్సారంగా ఉందా లేదా తెలిసిపోద్ది అనమాట. అంటే ఆవు పేడ తీసుకుని ఆ నేలపై వేసామనుకోండి, అది రేపు మరుసటి రోజుని పిడకలాగా అయిపోయి ఎండిపోయినట్టు ఉండకూడదు. అలా కాకుండా ఆ పేడ కింద చిలికినట్లు దాని అడుగున బొరియలు ఉండి అది గుజ్జు గుజ్జుగా ఉంటే ఆ నేల సారంగా ఉన్నట్టు. ప్రస్తుతం మన దేశంలో 80% భూమి నేల సారవంతం కోల్పోయి ఆవు పేడ పిడకల్లాగా అయిపోతుంది. అందుకనే గత 100 సంవత్సరాల క్రితం భూమిలోని పేడ వేస్తే భూమి పైన అవి వానపాములు చేరి దాన్ని బొరీల కింద చేసేసి సారవంతమంగా తయారు చేసేవి. అందుకనే వానపాములు నేలకి ఎంతో అవసరం. రాత్రివేళ వానపాములు భూమిని బొర్రెలుగా చేస్తాయన్నమాట. ఆ బొర్రెల ద్వారా వాననీరు, ప్రాణవాయువు వేర్లకు, భూమిలోని జీవానికి అందుతాయన్నమాట. అందుకని బలమైన యంత్రాలు భూమిలో తిరిగాయనుకో భూమి పట్టుకోల్పోతుంది. భూమిలోని సూక్ష్మ జీవరాశి, వానపాములు, ఇతర జీవులు మనుగడ ప్రశ్నార్థకంగా అయిపోతుంది. వానపాములు మన పంట పొలాల్లో మళ్ళీ తారాడే చేయడం రీవార్మింగ్.
ద్వారా భూమిని ఆరోగ్యంగా, తద్వారా సేంద్రియ ఆహారం అందించడం ద్వారా మనుషులు పశువుల ఆహార ఆరోగ్యాన్ని పెంపొందించాలన్నా, పనిలో పనిగా భూతాపాన్ని గ్లోబల్ వార్మింగ్ నివారించాలన్నా, ప్రతి గత 100 సంవత్సరాల క్రితం భూమి ఏ విధంగా ఉండేదో ఆ విధంగా సారవంతమైన భూమిగా భారతదేశ భూమి తయారు చేయాలంటే మానవాభివృద్ధి దేశాభివృద్ధి సైన్యం దాదాపుగా 12 కోట్ల మంది ఏర్పడి అందులో కొంతమంది ఇదే పని చేపట్టాలంటే భూమిని సారవంతంగా తయారు చేయడం. అదే నిర్జీవం కోల్పోయిన ఈ భూమిని మళ్ళీ వానపాములు ఆహ్వానించి సారవంతంగా తయారు చేసే పని కొంతమంది తయారు చేయాలి.